అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్య కాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 122వ శివక్షేత్రమైన తంజావూరు జిల్లాలో కుంభకోణం పట్టణానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో గల muzhaiyur ప్రాంతంలోని పరశునాథ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని పరశునాథరని, పార్వతీమాతను జ్ఞానాంబికయ్య అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. సుమారు 3 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి పశ్చిమముఖముగా కలదు. ఈ ఆలయం ఉన్న muzhaiyur ప్రాంతము చోళ సామ్రాజ్యంలో ఒక భాగము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళులు పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు. అప్పర్ నాయనారు రచించిన 70వ పతిగములోని 6వ తిరుమురైలోని మొదటి పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉండడంతో వైపు స్థలంగా గుర్తింపు పొందినది.
ఈ పరశునాథర ఆలయం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. పురాణ పురుషుడు పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆదేశం మేరకు తన తల్లిగారిని చంపినందున బ్రహ్మహత్య దోషానికి గురయ్యారు. ఆ పాపం నుంచి విముక్తి పొందడానికి ఈ muzhaiyur ప్రాంతంలోని శివుణ్ణి పూజించి ఫలితాన్ని పొందారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని పరశునాథరుని పిలుస్తున్నారు. కామధేను యొక్క కుమార్తెలలో ఒకరైన నందిని ఈ ఆలయంలోని శివుణ్ణి పూజించింది. ఈ muzhaiyur పరశునాథర ఆలయానికి అత్యంత సమీపంలో 276 పాడలపెట్ర శైవక్షేత్రాలలో అనేక ఆలయాలు కలవు. 142వ శివక్షేత్రమైన పలయరై వడతాలిలోని ధర్మపురీశ్వర ఆలయము ఈ ఆలయానికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో కలదు. 141వ శివక్షేత్రమైన పట్టీశ్వరములోని తేనుపురీశ్వర ఆలయము ఈ ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. 140వ శివక్షేత్రమైన తిరుశక్తిముట్టములోని శ్రీ శక్తి వనేశ్వర ఆలయము ఈ ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. 143వ శివక్షేత్రమైన తిరువలంచిరిలోని కపర్తీశ్వర ఆలయము ఈ ఆలయానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో కలదు. బీజాక్షర లింగరూపానికి చెందిన ఈ ఆలయ గర్భగుడిలోని శివలింగం పైన ఫిబ్రవరి మధ్య నుంచి మార్చి మధ్య వరకు ఉండే తమిళ మాసినల 13, 14, 15వ తేదీలలో సూర్యకిరణాలు ప్రసరిస్తాయి.
ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, అర్ధనారీశ్వరుడు, దక్షిణామూర్తి, బ్రహ్మ, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయము పట్టీశ్వరం తేనిపురీశ్వర ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది కనుక కుంభకోణం నుంచి పట్టీశ్వరం ప్రాంతానికి మంచి బస్సు సౌకర్యం కలదు. అక్కడి నుంచి ఈ ఆలయ ప్రాంతానికి ఆటోలో గాని బస్సులో గాని రావచ్చు. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ములయూరులోని పరశునాథర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.